గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: పది నిమిషాల డెలివరీ ఇక రద్దు, గిగ్ వర్కర్ల దేశవ్యాప్త ఆందోళన, క్విక్ కామర్స్ సంస్థలతో కేంద్రం చర్చలు, పది నిమిషాల డెలివరీ నిలిపివేతకు సంస్థల అంగీకారం. విధంగా పది నిమిషాల డెలివరీ ఇక రద్దు అని విధంగా గిగ్ వర్కర్ డెలివరీ బాయ్స్ ఉద్దేశించి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కిక్ ఈ గిగ్ వర్కర్ల దేశవ్యాప్త ఆందోళన, క్విక్ కామర్స్ సంస్థలతో కేంద్రం చర్చలు, పది నిమిషాల డెలివరీ నిలిపివేతకు సంస్థల అంగీకారం. ఈ విధంగా ఈ ప్రమాదాలకు గురైతున్న గురైన గురైతున్న కారణంగా ఈ విధంగా ఈ పది నిమిషాల డెలివరీ వ్యవస్థను, ఈ పద్ధతిని రద్దు చేసినట్టుగా చూడవచ్చు కేంద్ర ప్రభుత్వం. వికసిత భారత్ రోజ్గార్ మరియు అజీవిక మిషన్ గ్రామీణ కొరకు హామీ విబి జీరామ్జీ వికసిత భారత్ జీరామ్జీ చట్టం రెండు వేల ఇరవై ఐదు నూట ఇరవై ఐదు రోజులు ఉపాధి హామీ వేతనం. గ్రామాలలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, మార్కెట్లు ఏర్పడతాయి, ధాన్యాగారాలు నిర్మించబడతాయి, నైపుణ్య అభివృద్ధి కేంద్రాలు స్థాపించబడతాయి. ఇప్పుడు గ్రామాలు స్వయం సమృద్ధి సాధిస్తాయి. వికసిత గ్రామ పంచాయతీలు వికసిత భారత్ కొరకు మార్గం సుగమం చేస్తున్నాయి. ఉపాధి హామీ పథకం విధంగా నూట ఇరవై ఐదు రోజులుగా చేసిన దాన్ని కొత్త పేరుతోటి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి జల వివాదాలపై దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, ఆధారాలతో సహా వాస్తవాలను వెల్లడించండి. మన సర్కారు వచ్చాకే వివాదాలపై చురుగ్గా స్పందిస్తున్న విషయాన్ని ప్రజలకు తెలపండి. తుమ్మిడిహెట్టి డిపిఆర్ను సిద్ధం చేయండి. ప్రాధాన్య ప్రాజెక్టులను భూమిని సేకరించండి. ప్రాధాన్య ప్రాజెక్టులకు భూమిని సేకరించండి. ఆ తర్వాతే సవరణ అంచనాలు పంపండి. కాళేశ్వరంలో కీలక పనులు పూర్తి చేయండి. నీటిపారుదల శాఖపై సమీక్షలో అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి. విధంగా నీటిపారుదల శాఖపై సమీక్షలో అధికారులతోటి సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపినట్టుగా చూడొచ్చు. ప్రాజెక్టు ప్రాజెక్టులు ఏదైతే త్వరితగతిన పూర్తి చేయాలనో వాటికి సంబంధించిన భూసేకరణకు పరిశోధన చేయండి, దాని మీద వర్క్ చేయండి అని అధికారులతోటి చర్చించినట్టుగా చూడొచ్చు. నీటిపారుదల అధి శాఖకు సంబంధించి అధికారులతోటి సమీక్షా సమావేశం నిర్వహించినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా మనం అధికారంలోకి వచ్చినాకనే నీటి సమస్యలపై పదే పదే పోరాడుతున్నాం, ఏపీకి తరలిపోకుండా ప్రజెక్ట్ ప్రాజెక్టులను కాపాడుకుంటున్నామని ఈ విధంగా ఈ ప్రజలకు అర్థమయ్యే రీతిలో పనిచేయాలని తెలియజేయండి అని చెప్తుండు అధికారులకు. ఈ విధంగా జల వివాదాలపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. కృష్ణా గోదావరి జలాలకు సంబంధించి నెలకొన్న వివాదాలపై వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలన్నారు. ఎప్పటికప్పుడు ఆధారాలతో సహా వివరించాలని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే జల వివాదాలపై చురుగ్గా స్పందిస్తున్న విషయాన్ని తెలియజేయాలని సూచించారు. తుమ్మిడిహెట్టి బ్యారేజీ డిపిఆర్ను తుమ్మిడిహెట్టి బ్యారేజీ డిపిఆర్ను సిద్ధం చేసే ప్రక్రియను వేగ వేగిరం చేయాలని ఈ విధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే జల వివాదాలపై చురుగ్గా స్పందిస్తున్న విషయాన్ని తెలియజేయాలని సూచించారు. తుమ్మిడిహెట్టి బ్యారేజ్ డిపిఆర్ను సిద్ధం చేసే ప్రక్రియను వేగం విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే కృష్ణా గోదావరి జలాలపై ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఈ నీటి సమస్యలపై కొట్లాడుతున్నాం. అంతకుముందుకు నిర్లక్ష్యం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రానికి మేలు చేయాలని ఈ విధంగా నీటి విషయంలో పదే పదే కొట్లాడుతుందని ప్రజలకు అర్థమయ్యే విధంగా మనం తెలు చేయాలి, తీసుకురావాలి, కార్యక్రమాలు ఉండాలన్నట్టుగా ఈ విధంగా అధికారులకు దీక్ష సమీక్ష సమావేశం నిర్వహించినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వమే కృష్ణా గోదావరి నీటి కోసం కొట్లాడుతుంది, తెలంగాణకు రావాల్సిన నీళ్ల గురించి అన్నట్టుగా అర్థమయ్యే విధంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ విధంగా అధికారులతోటి ఈ సమీక్ష సమావేశం నిర్వహించిన విధంగా తప్పుడు అసత్య ప్రచారాలు వెళ్తున్నాయి, వీటికి అలాంటి వాటికి తావివ్వకుండా విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పనిచేస్తుందో ఆ పనితీరును ప్రజలకు అర్థమయ్యే విధంగా ఉండాలని ఈ విధంగా అధికారులకు దిశానిర్దేశం చేసినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఈగల్ హైడ్రా తరహాలో రహదారి భద్రతకు కొత్త వ్యవస్థ. ఈగల్ హైడ్రా తరహాలో రహదారి భద్రతకు కొత్త వ్యవస్థ, ఇరవై వేల మంది పోలీసులతో ఏర్పాటు. డీజీపీ స్థాయి అధికారికి సారథ్య బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. డీజీపీ స్థాయి అధికారికి సారథ్య బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. ఈ విధంగా రోడ్డు ప్రమాదాలు నివారించడానికి గాను హైడ్రా, అదేవిధంగా ఇంకా ఈగల్ తరహా ఈ విధంగా ఏదైతే నేరాలను హైడ్రా అంటే భూ కబ్జాకు గురైన భూములను ఏదైతే ఎట్లాగైతే స్వాధీనం చేసుకుంటుందో ఈగల్ అదేవిధంగా అక్రమాలకు తావివ్వకుండా ఏదైతే ఈగల్ వ్యవస్థ పనిచేస్తుందో ఆ విధంగా త్వరితగతిన రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి గాను ఒక కమిటీని డీజీపీ స్థాయి తరహాలో అధికారిని నియమించి కమిటీని ఏర్పాటు చేస్తుంది అన్నట్టుగా దా తద్వారా రోడ్డు ప్రమాదాలకు త్వరితగతిన ప్రమాదాలను అరికట్టడానికి గల చర్యలను తీసుకునే వ్యవస్థను తీసుకొస్తామన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చూడొచ్చు. భూభారతి దిద్దుబాటు పోర్టల్లో మార్పులు చేసిన సీసీఎల్ఏ ఎడిట్ చేయకుండా ఉండేలా మార్పులు, security checks payment interface update, డాక్యుమెంట్ల పరిశీలన తహసీల్దార్లకు పదిహేడులోగా నివేదిక అందించాలని ఆదేశాలు, అధికారుల పాత్రపై అనుమానాలు, రైతులకు రెవెన్యూ అధికారుల నోటీసులు, దొంగల్ని తేల్చాలంటే వివరాలు ఇవ్వాలని ఆదేశం, అవకతవకలపై తహసీల్దార్ల ఫిర్యాదులు, యాదాద్రి జిల్లాలో నలభై ఐదు మందిపై కేసులు. ఈ విధంగా ఇక్కడ భూభారతి దిద్దుబాటు, ఈ విధంగా ఆడిట్ ఈ భూభా ధరణి, అదేవిధంగా భూభారతి పేరిట ఈ విధంగా కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం అటు బీఆర్ఎస్ ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చిన సందర్భంగా అనేక అక్రమాలకు తా అవకాశం ఇచ్చినట్టుగా జరి ఉంది. ఈ విధంగా దీనికి సంబంధించి ఈ విధంగా అక్రమాలు బయటపడిన సందర్భంగా ఈ విధంగా భూభారతి పేరిట దిద్దుబాటు చర్యలు తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎలాంటి అక్రమాలకు తావివ్వకుండా ఉండే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ రిజిస్ట్రేషన్ సొమ్ము అంతా ఇక్కడ ప్రభుత్వ ఖజానాకు చేరకుండా తమ సొంత ఖాతాలకు చేరే చేరే విధంగా తీసుకున్న చర్యలకు అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు తీసుకొస్తున్నట్టుగా చూడొచ్చు భూభారతిలో.
ఈ విధంగా అధికారులకు పదిహేడులోగా నివేదిక అందించాలని ఆదేశాలు, డాక్యుమెంట్ల పరిశీలన తహసీల్దారులకు. ఈ విధంగా దానిపై ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆడిట్ తనిఖీ చేస్తుంది పూర్తి స్థాయిలో అన్నట్టు చూడొచ్చు. వ్యక్తిత్వ మానన వ్యక్తిత్వ హనన కథనాలపై సిట్ సజ్జనార్ పర్యవేక్షణలో ఎనిమిది మందితో ఏర్పాటు, డీజీపీ శివధర్ రెడ్డి ఆదేశాలు. ఓ అసత్య కథనానికి సీఎం రేవంత్ మార్పింగ్ ఫోటోను జత చేయడంపై నారాయణపేటలో కేసు. మహిళా ఐఏఎస్ అధికారిపై వచ్చిన కథనాలపై జయేష్ రంజన్ ఫిర్యాదుతో హైదరాబాద్లో కేసు. ఈ రెండు ఫిర్యాదుల ఆధారంగా సిట్ అది ఏర్పాటు. అసత్య ప్రచారం వెనుక ఉన్న రిపోర్టర్, ఎడిటర్, సంస్థ యాజమాన్యం గుర్తింపునకు దర్యాప్తు. విధంగా వ్యక్తిత్వ హనన కథనాలపై సిట్టు సజ్జనార్ పర్యవేక్షణలో ఎనిమిది మందితో ఏర్పాటు, డీజీపీ శివధర్ రెడ్డి ఆదేశాలు. ఓ అసత్య కథనానికి సీఎం రేవంత్ మార్పింగ్ ఫోటోను దచ జత చేయడంపై నారాయణపేటలో కేసు. మహిళా ఐఏఎస్ అధికారిపై వచ్చిన కథనాలపై జయేష్ రంజన్ ఫిర్యాదుతో హైదరాబాద్లో కేసు. విధంగా మహిళా ఐఏఎస్ పేరిట అసత్య ప్రచారాలు క్రియేట్ చేశారు. అందులో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో జత చేసి ఈ విధంగా మార్పింగ్ చేసారు. ఈ విధంగా రిపోర్టర్, ఎడిటర్ అని అసత్య ప్రచారం వెనుక ఉన్న రిపోర్టర్, ఎడిటర్, సంస్థ యాజమాన్యం గుర్తింపునకు దర్యాప్తు. ఈ విధంగా ఎవరైతే ఈ విధంగా క్రియేట్ చేసి అసత్య ప్రచారాలను తీసుకొచ్చిన వాళ్ళని ఆ సంస్థ యాజమాన్యంను, అదేవిధంగా రిపోర్టర్, ఎడిటర్ని కూడా వీళ్ళను పట్టుకు దర్యాప్తు చేసి అతన్ని వాళ్ళని శిక్షించే విధంగా ఇక్కడ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వస్తున్నట్టుగా చూడొచ్చు. ఇది సజ్జనార్ నేతృత్వంలో జరుగుతున్నట్టుగా చూడొచ్చు. మహిళా ఐఏఎస్ అధికారి వ్యక్తిత్వ హననం, సీఎం రేవంత్ రెడ్డి ఫోటోల మార్పింగ్ కేసుల విచారణకు సంబంధించి హైదరాబాద్ సిపి సజ్జనార్ పర్యవేక్షణలో ఎనిమిది మంది సభ్యులతో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిట్ ఏర్పాటు చేస్తూ డీజీపీ శివధర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ పబ్లిక్ టీవీ వాట్సాప్ గ్రూపులో కావలి వెంకటేష్ అనే వ్యక్తి సీఎం రేవంత్ ఫోటోను మార్పింగ్ చేసి ఓ అసత్య కథనాన్ని పోస్ట్ చేశాడని, దీన్ని మరికొందరు షేర్ చేశారని నారాయణపేట జిల్లా మద్దూరు పోలీస్ స్టేషన్లో ఈ నెల పదకొండున కాంగ్రెస్ నేత గూళ్ల నరసింహ ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు బిఎన్ఎస్ సెక్షన్లు one ninety six two three fifty three one A three fifty టూతో పాటు IT చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు. విధంగా ఈ కావలి వెంకటేష్ పేరుతోటి విధంగా ఆయన ఒక WhatsApp TV Telangana public T V WhatsApp గ్రూపులో కావలి వెంకటేష్ అనే వ్యక్తి సీఎం రేవంత్ ఫోటోను మార్పింగ్ చేసి అసత్య ప్రచారం క్రియేట్ చేసిరనని ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా అతను దానికి సంబంధించి పలు కేసు సెక్షన్ల మీద కేసులు నమోదు చేసారు. ఈ విధంగా అతనులను అరెస్ట్ చేసి విచారించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సీఎం రేవంత్పై అట్లా అసత్య ప్రచారాలు ఏ విధంగా ఎందుకు క్రియేట్ చేసారు, దాని వెనుక ఉన్న వాళ్ళు ఎవరు విధంగా దానిపై పూర్తి స్థాయిలో డీజీపీ శివధర్ రెడ్డి నేతృత్వంలో పరిశోధన తనిఖీ జరుగుతూ విచారణ జరుగుతున్నట్టుగా చూడొచ్చు ఈ కేసులో. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్లో ఎస్ఐఆర్ ప్రస్తుతం దేశంలోని తొమ్మిది రాష్ట్రాలు మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో కొనసాగుతున్న ప్రక్రియ. తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్లో ఎస్ఐఆర్ ప్రస్తుతం దేశంలోని తొమ్మిది రాష్ట్రాలు మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో కొనసాగుతున్న ప్రక్రియ.
ఇలా ఈ ఓటర్ల జాబితా సవరణ అనేది జరుగుతుంది. దాని గురించి ముఖ్యంగా ఇప్పటికే తొమ్మిది రాష్ట్రాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ విధంగా ముందు ముందు అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు కేంద్ర ప్రభుత్వం. తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్లో ఎస్ఐఆర్ అని ఈ విధంగా తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్లో కూడా జరగబోతుంది ఓటర్ల సవరణ జాబితా అని. ఈ విధంగా పెద్ద ఎత్తున ఓటర్ల లిస్టులో తొలగింపు అనేది జరుగుతుందని, ఓటర్ల లిస్టులో తొలగింపు, ఓటర్ల జాబితాలో తొలగించాల్సిన పేర్లు పూర్తిగా పెద్ద మొత్తంలో ఓటర్ లిస్టులో ఇక్కడ సంఖ్య తగ్గే అవకాశం ఉందన్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. అద్భుతమైన వేడుకకు హైదరాబాద్ ముస్తాబు, అంబరాన్ అంటే జం సంబరం మొదలైంది. తెలంగాణ టూరిజం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాలలో మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో కలిసి రండి. ఆకాశంలో ఈ అద్భుత ఉత్సవాన్ని వీక్షించండి. ఇంక్రెడిబుల్ ఇండియా తెలంగాణ జరూర్ ఆన్ జనవరి ఫెస్టివల్ వీక్, పతంగులు మరియు మిఠాయిలు, hot air balloon, drone festival ఈ కార్యక్రమాలన్నీ పూర్తిగా ఉచితం. విధంగా పదమూడు నుంచి పద్దెనిమిది వరకు, జనవరి పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఇక్కడ కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరపున అని చూడొచ్చు. ఈ విధంగా అందరూ వచ్చి పాల్గొనవచ్చు అన్నట్టుగా చెప్పుకొస్తారు. పతంగులు మరియు మిఠాయిల పండుగ పదమూడు నుంచి పదిహేను వరకు eleven A M to eight P M. International kites ప్రదర్శనతో పాటు నోరూరించే రుచికరమైన వంటకాలను ఆస్వాదించవచ్చు. వేదిక పరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్. ఇవన్నీ పరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్లో జరుగుతాయి. తెలంగాణ డ్రోన్ ఫెస్టివల్ వేదిక గచ్చిబౌలి స్టేడియంలో జరుగుతుంది. విధంగా ప ప్రభుత్వం తరపున ఈ విధంగా కైట్ ఫెస్టివల్ ఏమో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్, అదేవిధంగా డ్రోన్ ఫెస్టివల్ ఇది తెలంగాణ డ్రోన్ ఫెస్టివల్ గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరపున. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.